modi ప్రభంజనానికి బ్రేక్ అంటూ ఎన్డీఏ గెలిచినా తగ్గిన నరేంద్రుడి ప్రభ, తొలిసారిగా సంకీర్ణంపై ఆధారపడే పరిస్థితి, కాంగ్రెస్ నేతృత్వంలో పుంజుకున్న ఇండియా కూటమి ఎన్నికల ఫలితాలపై అంతర్జాతీయ మీడియా స్పందన అంటూ ఇంటర్నేషనల్ పత్రికలలో వచ్చింది. ఇగో the wall street of జర్నల్లో వచ్చింది. అక్కడ ఏంటంటే modi 2 సార్లు అధికారంలోకి వచ్చిండు, 2014లో 19లో 2 సార్లు కూడా ఆయన ఇండివిజువల్ గా, మొదటిసారి అయితే 308 సీట్లు, సో ఇండివిజువల్ గా మెజారిటీ తెచ్చుకున్నటువంటి modi ఇవాళ ఖచ్చితంగా సంకీర్ణం పైన అంటే కూటమి పైన ఆధారపడే పరిస్థితి modi కి వచ్చింది. దానికి కారణం ప్రభ తగ్గింది modi ది అని చెప్తా ఉన్నారు. ఇక మరి రామ మందిర నిర్మాణం కాకపోతే ఇంకేమైతుండే మరి, ఇంకా తగ్గుతుండేమో మరి అది తెలియదు. ఇక కాంగ్రెస్ స్థానం పదిలం, అప్పుడు ఇప్పుడు 64 సెగ్మెంట్ల ఆధిక్యం, కంటోన్మెంట్ గెలుపుతో 65కు పెరిగిన బలం, కమలం కమాల్ కారు డమాల్. లోక్సభ ఎన్నికల ఫలితాల్లో రాష్ట్రంలో మారిన 2 పార్టీల స్థానాలు, అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా మెజార్టీల్లో మొదటి 2 స్థానాల్లో కాంగ్రెస్ బీజేపీ 8 నుంచి 45 స్థానాలకు పెరిగిన బీజేపీ ఆధిపత్యం. అది నేను చెప్పింది, 8 స్థానాల నుంచి 45 స్థానాలు, ఇందాక 64 అన్నా కదా, సో అందులోనే ఆ 8 ఉంటే 8 స్థానాల నుంచి 45 స్థానాలకు పెరిగింది. అంటే సగం రాష్ట్రంలో సగ భాగం ఆల్మోస్ట్ బీజేపీని ఆదరిస్తున్నట్టు కనిపిస్తా ఉంది. 39 నుంచి 3 స్థానాలకు తగ్గిన బీఆర్ఎస్ ఎక్కడికెళ్ళి ఎక్కడికి పోయారు చూడిగా. గజ్వేల్, సిద్దిపేట, దుబ్బాకలోనే ఎక్కువ ఓట్లు, మజ్లిస్ కు 7 అసెంబ్లీ సెగ్మెంట్లోనూ మెజారిటీ అంటూ 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో మెజారిటీ వచ్చిందని చెప్పి మాధవీలతకు సంబంధించినటువంటి అంశం ఇది. సో గజ్వేల్, సిద్దిపేట, దుబ్బాకలోనే ఎక్కువ ఓట్లు వచ్చినాక వీళ్ళు పోయి నీళ్ళు లేని బావిలో దుంకింది బీఆర్ఎస్ వాళ్ళు చక్కగా. నీళ్ళు లేని బావి చూసుకోవాలి, అది కూడా రాయి కట్టుకొని మళ్ళా బాల బయటకు రాకుండా మళ్ళా ఫీనిక్స్ పక్షి లెక్క ఎగురుతాడు కేటీఆర్. ఇక శరణార్థి తెలంగాణలో ఒక వార్త ఏమొచ్చిందంటే,